హాయ్ అండి అందరికీ. చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో తీసి. Welcome to my channel iSmart Indraja Kadiri. Please అండి, మన ఛానల్ చూసే వాళ్ళు చాలా చాలా తగ్గిపోయారు. అంటే నేను వీడియోస్ చేయడం తగ్గించేసాను కాబట్టి మీరు కూడా చూడడం తగ్గించేసారని అయితే అనుకుంటున్నాను. సో మీరు మళ్ళీ కూడా మన ఛానల్కి కనెక్ట్ అయిపోండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో మీరు ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్కి లైక్ అయితే చేసేయండి. అలాగే ఇక్కడ నేను ఈరోజు సండే కాబట్టి మా వదిన వాళ్ళైతే మటన్ పులుసు ఇంకా కలర్ రైస్ అయితే చేశారు. టిఫిన్ అయితే అదే అనుకోండి మార్నింగ్కి, ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఇంకా వేరే చేశాను అనుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మా శశాంక్ స్నానం చేయరా అంటే సండే అంట, సండే అయితే స్నానం చేయడంట. ఇది ఒక డైలాగ్ కొట్టగానే తల కొట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా నేనైతే వైట్ రైస్ కొంచెం చట్నీ అయితే చేశాను. మా హనీకి ఇష్టం అని చెప్పేసి చట్నీ కొంచెం వైట్ రైస్ అయితే సపరేట్గా చేసి అయితే పెట్టాను. ఇది చాలా బాగుంటుంది. రాయలసీమ వాళ్ళు అయితే ఖచ్చితంగా అన్నంలోకి తింటారు. అంటే మామూలుగా చాలా వరకు దోశల్లోకి అందులో వాటిల్లోకి తింటారు, కానీ మేమైతే అన్నంలో కూడా తింటాము. కలర్ రైస్ అయితే కంప్లీట్, ఎందుకంటే చాలా అంటే చాలా టేస్టీగా చేశారు మా వదిన వాళ్ళు. ఇంకా అందుకనే గిన్నె అంతా ఖాళీ అయిపోయింది. సండే కాబట్టి కోడి పిల్లలకి స్నానం చేయిస్తామని మా తేజు హనీ ఇద్దరు సతాయిస్తూ ఉంటే, ఓకే ఇంకా చేయించండి అమ్మా, మీరు కాదంటే నేను ఎందుకు వద్దంటానని చెప్పేసి చేయించండి చేయించండి అన్నాను. అవైతే పాపం ఎలా అయిపోయాయో చూడండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అంతా చూడండి, చాలా బాగుంటుంది.
అదేంది మా ఉంగరము 5 రూపీస్ లాటరీ,
5 రూపీస్ ఇప్పుడు ముంచుతాను చూడండి మా కొడుకు.
పెద్ద ఉంగరం వచ్చింది బంగారుది. మా ఇంకొద్దులే, మా పాపం చచ్చిపోతాయేమో నీళ్ళల్లో. ఇంకొద్దు. చూడండి దళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, అయ్యయ్యో.
అయ్యయ్యో బిడ్డలు లేండమ్మా, లేండి బంగారు బిడ్డలు.
అన్నీ చనిపోయినాయి ఫ్రెండ్స్, ఇవి ఐదే ఉన్నాయి ఇప్పుడు.
ఇదిగోండి, ఇంకా మిగిలిన ఈ 5ని మాత్రం జాగ్రత్తగా కాపాడుకోండి.
అడ్డ అడ్డ ఇట్ట ఇట్టగా పింకీ what పింకీ ఎస్.
నీళ్ళు పడేసి వస్తాను.
ఏ వాళ్ళ మీద పడద్దే, నీకు అంత ప్లేస్ ఉందా?
తీహని తీహని
ఇదైతే ఆదివారం వచ్చిందంటే దీని వేషం ఈ విధంగా ఉంటుందన్నమాట. పళ్ళు అయితే బాగున్నాయి.
దా లోపలికి పిలిచదాం.
ఇదో మీ కోడి పిల్లలు, దానికి స్నానం చేసి పౌడర్లు వేస్తారు కదా. చూడండి ఫ్రెండ్స్, పాప మా కోడి పిల్లలకి ఆర్మీ డ్రెస్సు కావాలని ఏడిస్తే కొనిస్తే దీనికి తరమైందనమాట. కోడి పిల్లలకి లోపల ఉన్నాయి చూడండి. చలి ఎక్కువ అవుతుందని చెప్పేసి దీనిలో దాపెట్టేసింది <laughs> తేజు. ఇవైతే ఏ విధంగా ఉన్నాయో చూడండి అసలు. పాపం స్నానం చేయించకపోతే నల్లగా అయిపోయినాయి ఇవి. మొత్తం చికెన్ మాదిరి కనిపిస్తుంది మొత్తం అంతా. పాపం ఆరిపోతే మాత్రం ఫ్రెష్గా ఉంటాయి. పెద్ద పెద్ద కోడి పిల్లలన్నీ కూడా చనిపోయినాయి.
పో బాబు,
మేది మా పెద్దోడు తేజు.
చచ్చిపోయినాడు.
అందుకే కోడి పిల్లల్ని తెచ్చుకోకూడదని.
కుక్కె తవింది.